జై సాయి మాస్టర్. నడిచే దేవుడు. ప్రస్తుతులు అపర శంకరులు. కంచి కామకోటి పీఠాధిపతులు శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వాముల వారు దివ్యజ్ఞాన సంపన్నులు, భూత భవిష్యత్ వర్తమానజ్ఞులు, విఘ్నులు, అపర శంకర స్వాములు. ఒకప్పుడు నా అకాల మృత్యువును పోగొట్టినవారు. వారికి నేను ప్రత్యహము వ్యాసునకు వలె మానసిక ఆరాధనను చేస్తూ ఉంటాను. వారి పాదయుగ్మం సర్వదా నా శీర్షాన ధరిస్తాను. కవి సార్వభౌమ శ్రీపాద కృష్ణమూర్తి శాస్త్రి. నిరంతర సిద్ధులు. శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు నిరంతర సిద్ధులు, జగత్ప్రసిద్ధులు, జగత్కుటుంబులు, కంచి కామకోటి పీఠాధ్యక్షులు. వారి ప్రవర్తన మనం అర్థం చేసుకోవడం కష్టం. శ్రీ స్వామివారు రామకృష్ణాద్యవతారముల వలె, ఆదిశంకరుల వలె అపూర్వమైన తేజో విశేషమని నేను నమ్ముతున్నాను. ఇది నా సంగృహీతమైన అభిప్రాయం. శ్రీ తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి. స్వామి జీవిస్తున్న కాలంలో ఉన్న మనం ధన్యులం. మనలను కటాక్షించడానికి స్వామి మన దగ్గరే రానక్కరలేదు. కోటాను కోట్ల మైళ్ళ దూరంలో ఉన్న సూర్యుడు కమలాన్ని వికసింపజేయడా? అలాగే స్వామి కూడా. రాముడు కృష్ణుడు జన్మించిన కాలంలో జీవించిన వారు పుణ్యాత్ములంటారు. అలాగే స్వామి జీవిస్తూ ఉన్న ఈ కాలంలో ఉన్న మనమంతా ధన్యులం. శ్రీ కృపానంద వారియర్. బహుముఖులు. శ్రీచరణులు చమత్కృతి ప్రధాన సంభాషణ చతురులుగా, చారిత్రక పరిశోధకులుగా, వివిధ భాషా తత్వవిధులుగా, న్యాయవేత్తగా, రాజకీయ విశారదులుగా, విమర్శకులుగా, సాహితీవేత్తగా, మహోపాసకులుగా, మంత్రశాస్త్ర మర్మజ్ఞులుగా, యోగీశ్వరులుగా, ధర్మదేవతగా, ఆధ్యాత్మ విధులుగా, దేశికులుగా, ఆప్తబంధువులుగా, వాచంయమిగా వివిధ రూపాలతో గోచరిస్తూ ఉంటారు. శ్రీ హరి సాంబశివ శాస్త్రి. స్వామి అనుగ్రహ మహత్వం అపారం. స్వామి కరుణా విశేషం వలన అనిర్వాచ్యానుభవం పొందాము. వారి చూపుతో జీవుని అహంకారాల బంధాలు తొలగినవి. వారి కన్నుల యందలి ఆత్మ చైతన్యమే మాలో భాసించింది. ఈ చర్మచక్షువులతో అనిర్వచనీయమైన ఆ సౌందర్యం దర్శించటానికి సాధ్యమవుతుందా? వారి అనుగ్రహ మహత్వం అపారం. గ్రీసు రాణిమాత రాణి ఫ్రెడ్రికా.
అందరి సమిష్టి రూపమే స్వామి. వయోధికుడైన ఈ వ్యక్తి ఎవరు? ఈయనకొక పేరు ఊరు ఉండవచ్చు. ఈయన వయస్సు ఇంత అని మనం లెక్క కట్టవచ్చు. కానీ ఆయన అందరి సమిష్టి రూపంగా కనిపిస్తున్నారు. ఇక ఆయన వయస్సా? మనిషి ఏనాటి నుండి భువనాకాశంలో విహరించడం ఆరంభించాడో అప్పటి నుంచి గణించాలి ఆయన వయస్సును. తన విశ్వాసం కొరకై సర్వమూ త్యజించిన త్యాగధనుడాయన. Doctor Albert B Franklin, America consul general. ఏమా వశీకరణ శక్తి! స్వామి ప్రశాంతత, ఆయన నవ్వు నన్ను ఆకర్షించాయి. అట్టి అమాయకమైన నవ్వును నా జీవితంలో నేనెన్నడూ చూచి ఎరుగను. ఆ నవ్వులో ఏదో సమ్మోహనం, ఏదో ప్రేమ శక్తి ఓతపురోతంగా ఉన్నాయి. ఆయన ముఖమండలంలో ఒక దైవత్వం స్ఫురిస్తుంది. అఖండమైన జాలి, అనురాగము ఉట్టిపడే యేసుక్రీస్తు ముఖాన్ని చిత్రాల్లో చూచి ఆశ్చర్యపడ్డాను. కానీ ఈ వశీకరణ శక్తి వాటిలో ఉన్నదా? స్వామి పెదవులపై ఒక చిరునవ్వు మొలిచింది. దానితో ఆయన ముఖం శిశువదనంగా మారింది. ఆ మందస్మితం ఇంతవరకు నేనెక్కడా చూడలేదు. అసాధారణమైన మాధుర్యం. ఆ సమ్మోహనం ఏమని చెప్పగలను? వర్ధమాన కాలంలో ఆధ్యాత్మిక మార్గంలో కామకోటి పీఠాధీశ్వరుని ప్రభావం అనుపమానం. Arthur Koestler, Lotus and the Robot గ్రంథకర్త. మానవులలో మహోన్నతులు. మన దేశంలో జన్మించిన ఎందరో మహాపురుషులను గురించి, జ్ఞానులు, భక్తులు, సిద్ధులను గురించి మనం విన్నాము, చదివాము. కానీ అట్టి మహనీయులు ఒకప్పుడు జీవించి ఉన్నారని నేటి ఆధునికులలో అనేకులు నమ్మరు. మనం విన్నవి, మనం చదివినవి అతిశయోక్తులని, కల్పనా కథలని వారు భావిస్తారు. అయితే అట్టి మహానుభావులు మన దేశంలో జన్మించారని రుజువు కావాలంటే ఆదిశంకరులు స్థాపించిన కంచి కామకోటి పీఠంలోని అరవై ఎనిమిదవ ఆచార్య పురుషులు అదృష్టవశంచే మన కళ్ళ ఎదుట నేడు ప్రత్యక్షంగా కానవస్తున్న శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారిని చూడవచ్చు. ఈ కాలంలో మన మతానికి వాటిల్లుతున్న ప్రమాదం పరమతాల వల్ల కాదు, హిందూ మతంలో ఉన్న వివిధ శాఖల వల్లనూ కాదు. పాశ్చాత్య నాగరికత వ్యామోహితులై భారతీయ సంస్కృతిని కోల్పోయి అవిశ్వాసంతో సతమతమవుతున్న ఈనాటి యువతరం కారణంగానే ఈ ప్రమాదం సంభవిస్తున్నది. ఇంకా సర్వవ్యాప్తం కాకుండా ఈ ఆపదను అరికట్టి ఆధునిక సంఘాన్ని సక్రమ పథంలో సంస్కరించి వేద మతాన్ని పునరుద్ధరించడానికై పరమేశ్వరుడు ఆదిశంకరులను మరొక రూపంలో శ్రీ కామకోటి పీఠం అరవై ఎనిమిదవ ఆచార్యుని రూపంలో అవతరింపజేశారనటానికి అనుమానం లేదు. ఈ మహనీయుడు నేటి మానవులలో మహోన్నతుడు. టిఎం నారాయణస్వామి పిళ్ళై, అన్నామలై విశ్వవిద్యాలయ ఉపాధ్యక్షులు.
మాయా బ్రహ్మ. ఆంగ్లమూలం జగద్గురు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి. అనువాదకర్త డాక్టర్ రాణి రామకృష్ణ. బ్రహ్మ సత్యం జగన్మిథ్యా జీవో బ్రహ్మైవ నాపరః అని శ్రీమత్ శంకర భగవత్పాదులు గిరిరూపములగు వేదముల యొక్క ఉపనిషచ్చిఖరముల నుంచి మానవాళినుద్దేశించి ఉద్ఘోషించిరి. సామాన్య జనానీకములో కొంతవరకు విద్యావంతులలో కూడా ఒక అపప్రథ గలదు. అది ఏమనగా జగత్తు మిథ్య, జగత్తు అసత్తు అనునవి అనార్థంతరములని. ఇది సత్యము కాదు. అటులనే ఏకమేవాద్వితీయం బ్రహ్మ అను వాక్యంలోని ఏకా పదమునకు ప్రత్యేకమైన అర్థము కలదు. అసత్తు అను పదము శూన్యాపర పర్యాయము కాగా మిథ్య అను పదము ఆరోప్యము తత్వము కాదనియు అధిష్టానము మాత్రమే వస్తుతత్వమనియు తెలుపును. ఈ శాస్త్రీయమైన పదములను వివేకపూర్వకముగా తెలుసుకొనుటకు గణిత శాస్త్రము సహకరించును. అయితే ఈనాడొక చిత్రమగు పరిస్థితి గోచరించును. ప్రాచీన పండితులకు గణితము బహుదూరము, ఆధునిక విద్యావంతులకు వేదాంతమన్న తలకెక్కదు. శ్రీ కామకోటి పరమాచార్యులు రచించిన మాయా బ్రహ్మ అను వ్యాసము వీరిద్దరికీ కూడా కనువిప్పు. హిందూ దేశంలోని గణితశాస్త్ర మహాపండితులలో ఒకడైన భాస్కరాచార్యుడు బీజగణితము అను తన గ్రంథంలో ఇట్లా వ్రాశాడు. వధాదౌ వియఖస్య ఖం ఖేన ఘాతే ఖహారో భవేత్ఖేన భక్తస్య రాశిః అస్మిన్ వికార ఖహారేణ రాస వపి ప్రవిష్టేష్వపి నిఃసృతేషు బహుష్యపి స్యాల్లయ సృష్టికాలే న్యంతేచ్యుతే భూతగణేషు యద్వత్. ఈ శ్లోకమునకు అర్థమేమనా, ఏ సంఖ్యనైనను శూన్యముతో గుణించినను శూన్యము అగును, శూన్యమును ఏ సంఖ్యతో భాగించినను శూన్యము వచ్చును. కాని ఏ సంఖ్యనైనను శూన్యముతో భాగించినచో వచ్చునది కహారము లేక అనంతము అనబడును. ఈ కహారము నుండి ఏదేని పరిమిత సంఖ్యను తీసివేసినను కలిపినను దాని విలువ మారదు. ఈ కహారము అనంతము అద్వితీయము అగు పరబ్రహ్మము వంటిది. బ్రహ్మము కూడా భూత సృష్టి వలన గాని లయము వలన గాని మార్పు చెందదు. ఈ పై శ్లోకములో భాస్కరాచార్యుడు గణిత శాస్త్రానుసారము అద్వైతమును నిరూపించెను. ఏ సంఖ్యనైనను శూన్యముతో భాగించగా వచ్చినది కహారమనియు, దీనికి ఏ పరిమిత సంఖ్యను కలిపినను దాని విలువ పెరగదనియు, తీసివేసినచో దాని విలువ తగ్గదనియు భాస్కరుడు చెప్పెను. అనంతమునకు అనంతము కలిపినను అనంతమే వచ్చును. అ ఒకటి ప్లస్ రెండు ప్లస్ మూడు ప్లస్ నాలుగు ప్లస్ ఎట్సెట్రా అనంతము వరకు కూడిన విలువ అనంతమగును. ఆ ఒకటి ప్లస్ ఒకటి ప్లస్ ఒకటి ప్లస్ ఒకటి ప్లస్ ఒకటి అనంతము వరకు కూడిన విలువ అనంతమగును. అ ప్లస్ ఆ ఒకటి ప్లస్ రెండు ప్లస్ మూడు ప్లస్ నాలుగు ప్లస్ ఐదు అనంతము వరకు కూడిన విలువ అనంతమగును. ఈ విధంగా ప్రళయములో పరిమితమైన లేక అపరిమితమైన వస్తువులు వచ్చి చేరినను పరబ్రహ్మము ఎట్టి మార్పు లేకయే ఉండును. కనుక బ్రహ్మమునందు ప్రవేశించు త్వంపద వాచ్యమగు ప్రపంచము బ్రహ్మమే యగును. ఏలయన ప్రపంచము వలన బ్రహ్మము యొక్క మూలస్వరూపమునందు తరుగుదలగాని పెరుగుదలగాని లేదు. దేనివలన మూల వస్తువు యొక్క విలువ లేక పరిమాణములో పెరుగుదల లేక తరుగుదల ఉండదో అది శూన్యము గాని మాయ అంటే అతి స్వల్పమైన విలువ గాని అయి ఉండవలెను. భాస్కరుడు చెప్పిన శూన్యం బౌద్ధులచే అంగీకరించబడిన శూన్యం కాదు. భాస్కరుని శూన్యమే అద్వైతుల మాయ. బౌద్ధుల శూన్యము శశవిషాణము లేక వంధ్యాపుత్రుని వంటిది. అట్టి శూన్యమునకు గణితములో ప్రవేశము లేదని గణిత శాస్త్రజ్ఞుల అభిప్రాయము. భాస్కరుని శూన్యమనగా ఒకటి by n into n to infinity. ఇచ్చట వన్ బై ఎన్కు ముందు లిమిట్ అవధిని సూచించే గుర్తు అను గుర్తు ఉండదు. ఏలయన limit n to infinity one by n అనగా శూన్యము అంటే నాలుగు మైనస్ నాలుగు ఈక్వల్ టు జీరో వంటిది అగును. కానీ one by n n to infinity అభావ రూపము కాదు, అభావ రూపము. దాని విలువ మాత్రము అతి స్వల్పము. ఇట్టిదియే మాయ కూడా. కనుక భాస్కరుని కహారము one by n n to infinity కానీ one into n n to infinity కానీ అగును. కనుక బ్రహ్మము ఒక అవధి మాత్రమే. కేనోపనిషత్తు పరబ్రహ్మమును గూర్చి ఇట్లు చెప్పును. నాహం మన్యే సువేదేది నో నవేదేతి వేదచ యోనస్తద్వేద తద్వేద నో నవేదేతి వేదచ. నాకు తెలియునని నేను భావించుటలేదు, నాకు తెలియదని కూడా నాకు తెలియదు. మనలో ఎవనికి తెలియునో అతనికి తెలియును, ఎవనికి తెలియదో అతనికి తెలియదు. యస్యామతం తస్య మతం మతం యస్య నవేదనః అవిజ్ఞాతం విజానతాం విజ్ఞాతమనిజానతాం. పరబ్రహ్మ తెలియుటకు శక్యము కానిది అని అర్థం చేసుకున్నవాడు దానిని తెలుసుకున్నవాడే అగును. నేను బ్రహ్మను తెలుసుకుంటిని అని భావించువానికి అది తెలియదు. బ్రహ్మ జ్ఞాన విషయం కాదని బ్రహ్మజ్ఞుల అభిప్రాయం. బ్రహ్మ జ్ఞాన విషయమే అని అజ్ఞానులు తలంతురు.
గణిత శాస్త్రమునకు చెందిన ఒక దృష్టాంతము ద్వారా పైన చెప్పిన శృతివాక్యముల భావము సులభముగా తెలియనగును. ఒక వ్యక్తి అనంతము నాకు తెలియునని చెప్పుననుకొనుడు. అతనికి అది తెలియలేదన్నమాట. అనంతము తెలియుటకు సాధ్యము కానిది అని అతడు చెప్పినచో అతనికి అది తెలిసినట్లే. ఓంకారము పరబ్రహ్మకు ఒక చక్కని శబ్ద ప్రతీక. అటులనే అనంతము గణిత శాస్త్రమునకు చెందిన పరబ్రహ్మ ప్రతీక. భాస్కరుడు ఇట్లు చెప్పెను: ఏదేని సంఖ్య ఇంటూ శూన్యము ఈక్వల్ టు శూన్యము. ఏదేని సంఖ్య డివైడెడ్ బై శూన్యము కహారము అంటే అనంతము. ఈ రెండు వాక్యములు వేర్వేరుగా కనపడినను ఒకే అద్వైత సిద్ధాంత సత్యమును ప్రతిపాదించుచున్నవి. ఈ రెండు గణిత సూత్రములను అద్వైతపరముగా ఇట్లు వ్యాఖ్యానించవచ్చును. A by delta A equal to infinity లేక A equal to infinity into delta A అనగా అనంతము అంటే పరబ్రహ్మ శూన్యము ఇంటూ ఖ లేక మాయ ఈక్వల్ టు పరిచ్ఛిన్న ప్రపంచము. ఏ అను పరిచ్ఛిన్న సంఖ్య వినూత్నమైనది ఏమీయూ కాదు. ఇది కహారము యొక్క అనంతమైన విలువలో అంతర్భాగము మాత్రమే. అటులనే బ్రహ్మము నుండి మాయా సంబంధము వలన ఆవిర్భవించిన పరిచ్ఛిన్న ప్రపంచము యథార్థముగా సత్యరూపమగు పరబ్రహ్మము కంటే భిన్నము కాదు. కనుకనే భాస్కరుడు తన కహారమును అనంతము అచ్యుతము అగు పరబ్రహ్మతో పోల్చెను. ఏలయన పరబ్రహ్మ భూత సృష్టి వలన గాని అనంతభూత గుణములు తనయందు లీనమగుట వలన గాని మార్పు చెందదు. బ్రహ్మము ఏకము అని శృతులయందు పదే పదే చెప్పబడును. ఈ ఏకము సంఖ్యలలో రెండులో సగము, నాలుగులో నాల్గవ వంతు అయిన ఒకటి కాదు. ఏ అనంతమునందు పరిచ్ఛిన్న సంఖ్యలన్నీయూ లయమగునో ఆ అనంతము ఈ ఏకపదమునకు అర్థం. భాస్కరుడు లీలావతిలోని అంతిమ శ్లోకమునందు పరబ్రహ్మనిట్లు వర్ణించెను. అష్టౌ వ్యాకరణాని షట్ భిషజాం వ్యాచష్ట తత్సంహితాః షట్ తర్కాన్ గణితాని పంచ చతుర్వేదానధీతే స్మయః రత్నానాం త్రియతం ద్వియం చ బుబుధే మీమాంసయోరంతరం సద్బ్రహ్మైకమగాధబోధ మహిమాసోస్యాహ కవిర్భాస్కరః. బీజగణితంలోని పదకొండవ శ్లోకంలో పరబ్రహ్మనే అనంత, అచ్యుత అనే పేర్లతో పేర్కొనెను. అందుచేత బ్రహ్మకు చెప్పిన ఈ ఏకత్వం ఒకటి అనే సంఖ్యలోని ఏకత్వం కాదు. ఇది గణిత శాస్త్రంలోని అనంతము లేక అద్వైతము. గమనిక: అనంతము అంటే కహారము. అనంతము ఇంటూ సున్నా ఈక్వల్ టు రెండు లేదా ఏదేని సంఖ్య. బ్రహ్మ ఇంటూ మాయా ఈక్వల్ టు పరిచ్ఛిన్న ప్రపంచము.
రాజ్యాంగమా ధర్మశాస్త్రమా? అస్పృశ్యతా నివారణ విషయమై పంతొమ్మిది వందల ఇరవై ఏడులో మహాత్మా గాంధీ, కామకోటి శంకరాచార్యులకు జరిగిన రహస్య సంభాషణలలో స్వామివారు వెల్లడించిన అభిప్రాయాల దృష్ట్యా అమెరికా దేశస్థుడు డాక్టర్ ఎల్డర్ అడిగిన ప్రశ్నలకు ప్రస్తుత దేశ పరిస్థితులలో భారత పౌరుల కర్తవ్యాన్ని గురించి స్వామి చెప్పిన సమాధానం గమనించవలసి ఉన్నది. అమెరికాలోని విన్కాన్సిస్ విశ్వవిద్యాలయంలో సాంఘిక శాస్త్ర పండితుడు డాక్టర్ జేడబ్ల్యూ ఎల్డర్ అడిగిన ప్రశ్నలకు సమాధానం చెబుతూ శ్రీ కామకోటి పరమాచార్యులు శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు భారతదేశం లౌకిక అంటే సెక్యులర్ రాజ్యాంగ విధానాన్ని అవలంబించినన కారణాన హిందూ ధర్మశాస్త్రానికి రాజ్యాంగ చట్టానికి వైరుధ్యం సంభవించినప్పుడు రాజ్యాంగ చట్టమే అనుసరణీయం కాగలదని అంగీకరించారు. డాక్టర్ ఎల్డర్ హిందూ ధర్మశాస్త్రాలలో నిర్వహించబడిన విధి నిషేధాలను నేటి ప్రభుత్వ ప్రతినిధులు కూడా అనుసరించవలెనని మీ అభిప్రాయమా? కంచిస్వామి ప్రస్తుతం భారతదేశం మత ప్రమేయం లేని లౌకిక విధానాన్ని అవలంబిస్తున్నది. పూర్వపు ధర్మశాస్త్రాలను నేటి ప్రభుత్వాలు అమలు జరపటం సాధ్యం కాదు. అందుచేత ధర్మశాస్త్రాలలోని విధి నిషేధాలను గురించి ప్రజలలో ప్రచారం చెయ్యవలసిన బాధ్యతను మత సంస్థలు వహించవలసి ఉన్నది. తద్వారా శాసనసభలలో ప్రవేశించి ప్రభుత్వాలను ఏర్పాటు చేసే ప్రజాప్రతినిధులు హిందూ ధర్మశాస్త్రాలలోని నియమ నిబంధనలను గుర్తించగలుగుతారు. నేడు ప్రభుత్వంలో ఉండే నాయకులు ఈ నియమాలను పట్టించుకొనడం లేదు. కాబట్టి ప్రజల నైతిక పారమార్థిక అభివృద్ధిని పెంపొందించే బాధ్యత మత సంస్థల మీద, మత ప్రమేయం గల పెద్దల మీద ఆధారపడి ఉన్నది. డాక్టర్ ఎల్డర్ అలా అయితే భారతదేశంలోని రాజకీయ నాయకులు శాస్త్రవిధులకు అనుగుణంగా నడుచుకోవాలి. శాస్త్రాలలో పరస్పర వైరుధ్యాలు కనిపించినప్పుడు ధర్మశాస్త్రాన్ని అనుసరించాలి. ధర్మశాస్త్రానికి రాజ్యాంగానికి వైరుధ్యం ఉన్నప్పుడు రాజ్యాంగాన్ని అనుసరించాలి. దీన్ని బట్టి చివరకు భారత రాజ్యాంగమే పాలకులకు అనుసరణీయం కాలేదా? కంచిస్వామి అవును, నేటి పరిస్థితులలో రాజ్యాంగమే దేశ నాయకులకు అనుసరణీయం. వేదాలు, పురాణాలు. ఇతిహాస పురాణాలను పరిశీలించే వేదార్థం తెలుసుకోవాలి. ఇతిహాస పురాణాల పరిజ్ఞానం లేకుండా ఎవరైనా వేదానికి అర్థం చెప్పటానికి పూనుకుంటే అతడిని చూచి వేదాలు వణికిపోతాయట. ఎందుకంటే అతడు అల్పజ్ఞుడు గనుక వేదార్థాలను తన అల్పమైన ఎరికలోనికి తెచ్చి ముడిపెడతాడని వేదాల భయమట. జై సాయి మాస్టర్.